హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయనుకున్న వారికైతే ఈ రోజున వచ్చేసి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సెప్టెంబర్ 25న వచ్చేసి దసరా పండుగ ఏదైతే వస్తుందో దాని కానుక సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకి ఏ విధంగా ప్రభుత్వం అనేది డబ్బులు ఇస్తుంది? గతంలో ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయి కదా, 4016 రూపాయలు ఇస్తున్నారా, ఇంకా 6016 రూపాయలు ఇస్తున్నారా, లేదంటే గతంలో ఇచ్చిన 2000 3000 ఇస్తున్నారా ఏందని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి సో ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చండి. సో దాంతోపాటు కొత్తగా అప్లై ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ పరిస్థితి అంటే ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దాంతోపాటు కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయితే అవుతుంది కదా, అయినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పటికే మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు ఆర్థికంగా ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా వాళ్ళకి 2 సంవత్సరాల నుంచి ఇస్తే బాగానే ఉంటుంది, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. అలాంటి సమయంలో కూడా మన ప్రభుత్వం అనేది మనకైతే కొంచెం అండగా ఉండట్లేదని ఇప్పటికే చాలామంది వచ్చేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కొంచెం తిరుగుబాటు చేస్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కాబట్టి ఒక్కొక్క పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఫ్రీ బస్సులు, దాంతోపాటు మనకైతే 200 యూనిట్స్ వరకు అయితే ఫ్రీ కరెంట్స్ అయితే ఇచ్చారు కదా. సో అలా కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో దాంతోపాటు ఇప్పుడు మన దసరా పండుగ కానుక సందర్భంగా ఆసరా చేయూత పెన్షన్ పథకం ఏదైతే ఉందో గతం నుంచి పొందుతున్న వాళ్ళకైతే ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకి 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడానికైతే మేమైతే ఉన్నాం. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కొన్నిసార్లు పథకాలు అయితే ఆపడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నాం కాబట్టి ఈ దసరా పండుగ కానుక సందర్భంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మీకు వచ్చే పెన్షన్లో ఈ మాత్రం డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.